Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
శ్రీమాత్రే నమః. శ్రీరామకృష్ణాయ నమః. ఒక్కొక్కసారి జీవితంలో మహోన్నతమైన స్థితికి ఎదగడానికి కొన్ని విలువాత్మకమైన సంఘటనలు, కథలు మనల్ని చాలా ప్రభావితం చేస్తాయి. కథలు ఎందుకు అవసరం అంటే, కథలో ఉన్న గూఢార్థాన్ని మనం గ్రహించి మన జీవితాన్ని సరిదిద్దుకోవడానికి అవి ఎంతో ఉపకరిస్తాయి. అలాగే ఈరోజు ఒక మంచి కథ, ఎంత మంచి కథ అంటే నిజంగా మనం అందరం ఆలోచించాల్సిన సమయం ఇది. ఈ కథ విన్నాక మీరే నిర్ణయించుకోండి ఇది ఎంతవరకు మన జీవితానికి ఉపయోగపడుతుంది అని. ఒక ముగ్గురు స్నేహితులు, చాలా డబ్బు గలవారు, ఏ లోటు లేదు వారికి. ప్రపంచ యాత్ర చేయాలనుకుంటారు. అనుకుని ముందుగా వారు అమెరికా సంయుక్త రాష్ట్రాలకు వెళ్తారు. వారు అక్కడ ఒక హోటల్లో ఉండాల్సి వస్తుంది. ఆ హోటల్కి 75 అంతస్తులు. అక్కడ వారు ఒక 10 రోజులు ఉండాలని నిర్ణయించుకుంటారు. అక్కడ వారికి ఒక ఇన్స్ట్రక్షన్ ఉంటుంది. ఏంటి అంటే, రాత్రి 11 తర్వాత ఎవరు హోటల్కి వచ్చినా కూడా లిఫ్ట్ పనిచేయదు, మెట్లెక్కి పైకి ఎక్కాలి, మెట్ల ద్వారా పైకి వెళ్ళాల్సిందే. 75 ఫ్లోర్లు ఎక్కాలి. వీళ్ళది 75 అంతస్తులో వీరికి అకామిడేషన్ దొరుకుతుంది. కొన్ని రోజులు వారు బాగానే దాన్ని నియమాన్ని పాటిస్తారు. ఒకరోజు అనుకోకుండా వారికి చాలా సమయం అయిపోతుంది. కొన్ని మంచి దృశ్యాలను చూస్తూ వారి సమయాన్ని మర్చిపోయి అనుకున్న సమయానికన్నా కొద్దిగా ఎక్కువ వ్యవధి తీసుకొని హోటల్కి వస్తారు. 75 అంతస్తులు ఎక్కాల్సిందే, ఇంకా వారికి ఎక్కడా అవకాశం లేదు. అప్పుడు ఏం చేయాలి అని వారిలో వారు నిర్ణయించుకుంటారు. నిర్ణయించుకొని మొదటి స్నేహితుడు అంటాడు, 25 అంతస్తులు నేను నా బాల్యాన్ని వివరించి చెప్తాను, నా బాల్య సంఘటనలన్నీ మీకు చెప్తాను, చక్కగా ఎంజాయ్ చేయండి. అలా ఎంజాయ్ చేస్తూ ఎక్కితే మనకు అలసట ఉండదు. అలాగే ఇతను తన చిన్నతనం నుంచి జరిగిన సంఘటనలు, మంచి చెడు, బాధాకరమైనవి, సంతోషకరమైనవి అన్నీ చెప్తాడు. 25 దాటే 25కి వచ్చేస్తారు. రెండో అతను అంటాడు, ఇప్పుడు నేను నా వైవాహిక జీవితము, నా కుటుంబము వాటి గురించి చెప్తాను, ఇందులో ఇంకో 25 ఫ్లోర్స్ మనం ఎక్కేయచ్చు అని. ఇతను కూడా అలాగే అన్నీ చెప్తూ ఉంటాడు. మంచి చెడు, ద్వంద్వాలు అన్నీ కూడా మన జీవితం అంతా ద్వంద్వాలతో కూడుకుంది. కష్టం, సుఖము, ఆశ, నిరాశ, ఇలా అన్నీ చెప్తూ ఉంటే 50వ అంతస్తుకు వచ్చేస్తారు. కొద్దిగా అలసిపోతారు, కొద్దిగా ఏంటి చాలా అలసిపోతారు. కానీ ఈ కథలు, ఈ స్మృతులతోటి వారికి అంత అలసట తెలియదు. ఇప్పుడు మూడో అతను అంటాడు, రాబోయే వృద్ధాప్యం గురించి నేను చెప్తాను.
ఇప్పుడు రెండు దశలు మీరు చెప్పారు కదా, మూడో దశ గురించి నేను చెప్తాను. ఎలా ఉంటుంది నా జీవితంలో, నా వృద్ధాప్యం ఎలా ఉంటుంది, నేను ఎలా ఊహించుకుంటున్నాను అనేది వివరంగా చెప్తాను అని మూడో అతను మొదలు పెడతాడు. చెప్తూ ఉంటాడు ఏం చేయాలనుకుంటున్నాడు. ఎందుకంటే ఇంకా ఆయన వృద్ధాస్థితికి రాలేదు కాబట్టి అతని యొక్క ప్లాన్స్, పాలసీలు, ఎగ్జిక్యూషన్స్, తన జీవితం ఎలా మలుచుకోవాలనుకుంటున్నాడు అన్నీ చెప్తూ అలా 75 అంతస్తులు పైకి ఎక్కేస్తారు. అమ్మయ్య ఎక్కేసాం అనుకుంటారు. అనుకున్నాక తీరా చూస్తే తాళం చెవి వాళ్ళు కింద కారులో మర్చిపోతారు. కింద కారులో తాళం చెవి ఉంటుంది. వీళ్ళు 75 అంతస్తులు పైకి వచ్చేసారు. మళ్ళీ కిందకెళ్ళి తాళం చెవి తెచ్చుకోవాలి. ఈ కథ మీకు ఎంతవరకు అర్థమైంది? ఎలా దీన్ని అన్వయించుకుంటారంటే చాలా గొప్పగా అన్వయించుకోవాలి. ఎందుకంటే ఇది మన జీవితం. 75 అంతస్తులు అంటే 75 సంవత్సరాలు. బాల్యం అంతా కూడా ఆనందంగా గడిచిపోతుంది. తర్వాత యవ్వనం, వైవాహిక జీవితం అంతూ పొంతూ ఉండదు. వీర విహంగంగా మనం పక్షుల్లాగా జీవిస్తాం. మెల్లిగా మెల్లిగా వృద్ధాప్యాన్ని దగ్గరికి వచ్చేసరికి మనిషి తత్తరపడటం మొదలు పెడతాడు. ఎలా తన జీవితాన్ని ముందు గడిపాడు అనేది పూర్తిగా వ్యతిరేకంగా ఈ జీవితం ఉంటుంది. అప్పుడు ఆలోచిస్తాడు, భగవంతుడిని ఆరాధించడం మొదలు పెడతాడు. కానీ ప్రయోజనం ఏం లేదు. ఎందుకంటే తాళం చెవి కింద మర్చిపోయాం. కింద మర్చిపోయాం అంటే ఏంటి? బాల్య అవస్థ నుంచి కూడా మనం ఒక ఎరుకలో, ఉనికిలో ఉండాలి. ఏంటి జీవితం, సార్థకత ఏంటి, ఎందుకు వచ్చాం ఈ భూమి మీదకి, మనం సాధించాల్సింది ఏంటి, ఇవన్నీ కనుక ఆలోచిస్తూ మంచి ఆధ్యాత్మికమైన బాట వేసుకుంటూ వెళ్తే 75 ఫ్లోర్లు ఏంటి, 100 ఫ్లోర్లైనా మనం సునాయాసంగా ఎక్కి జీవన స్థితిని మనం ఉన్న స్థితి నుంచి ఉన్నత స్థితికి మార్చుకొని భగవంతుడికి అతి దగ్గరగా ఆయన సామీప్యానికి వెళ్ళే అవకాశం ఉంటుంది జీవితంలో. అందుకనే ప్రతి ఒక్క మైలురాయి కూడా ఆధ్యాత్మిక చింతనతో గడపాలని, ఒక ఉనికి ఎరుకతోటి జీవితాన్ని మొదలు పెట్టాలని. కొద్ది సమయం వేస్ట్ అయినా పర్వాలేదు, కానీ పూర్తి సమయం వృధా అయ్యి వృద్ధాప్యంలో మేల్కొనడం వల్ల దొరికి ఏమి వచ్చేది ఏం లేదు, జీవితం వ్యర్థం, జన్మ కూడా సార్థకత ఉండదు. కాబట్టి అందరూ కూడా మేల్కోండి, ఆలోచించండి, ఆనందంగా జీవించండి. ఆధ్యాత్మికత అంటే ఆనందంగా జీవించడం, 10 మందికి మన ఆనందాన్ని పంచడం. అలా అందరూ కూడా ఆలోచిస్తారని కోరుకుంటూ శ్రీమాత్రే నమః.